ఉండి నియోజకవర్గంలో భారీ మెజార్టీగా మీరు గెలుపొందబోతున్నారు. ఏ విధంగా భావిస్తున్నారు సార్ మీరు?
చాలా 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 సంతోషంగా ఉంది. ఒక్క ఉండిలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభంజనం వీస్తుంది. జగన్మోహన్ రెడ్డి అహంకారానికి జనం చావు దెబ్బ కొట్టారు. మేము ఊహించిన దానికన్నా కూడా, నేను ఎప్పుడు నూట పాతికి మినిమము, అంతకు మించి నూట యాభై దాటినా ఆశ్చర్యపోనవలసిన అవసరం లేదని చెప్పేవాడిని. కానీ మా అందరి ఊహల కన్నా కూడా భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ఒకరు చెప్పేవారు, నూట అరవై దాటుతుంది అనుకుంటున్నాను అని చెప్పి ఆయన అనేవారు. కానీ పబ్లిక్లో ఎప్పుడు ఆయన మాట మాట్లాడలా. ఇప్పుడు చూడబోతే సిచ్యువేషను కూటమికి ఖచ్చితంగా నూట అరవై స్థానాలు దాటే దిశగా ఉంది. ఎంత దారుణంగా ప్రజల్ని వంచాడు, ఎంత దారుణంగా ప్రజల్ని హింసించాడు, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని నాకు ఆడవాళ్ళు వేస్తారు, నేను బటన్ నొక్కాను, నా బొచ్చు నొక్కాను, ఇలాంటి మాటలన్నీ కూడా ఆ మహిళలందరూ కూడా చెప్పు దెబ్బ జగన్మోహన్ రెడ్డిని కొట్టారు. వీళ్ళు పనికిమాలిన వాళ్ళు, ఆ వేణుస్వామి గారు ఇలాంటి లోఫర్గాళ్ళ మాటలు విని వేణుస్వామి నెగ్గుతారన్నాడు, ఇలాంటివి పెట్టుకుని వేణుస్వామి నేను నెగ్గను అంటే దాన్ని పబ్లిసిటీ చేసుకుని వాళ్ళకు వాళ్ళు నవ్వుల పాలయ్యారు. ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో యాభై వేల పైచిలుకు మెజారిటీ దిశగా ఉంది. ప్రస్తుతానికి ఎనిమిది రౌండ్లకు గాను ఇరవై ఆరు వేల చిల్లర ఓటింగ్ ఉంది. ఇంకా ఇంకొక తొమ్మిది రౌండ్లు లెక్కించవలసిన అవసరం ఉంది. యావరేజ్ మూడు వేలు ప్రతి రౌండ్లోనూ లీడ్ వస్తుంది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ విజయంలో ప్రముఖ పాత్ర మన మా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యే రామరాజు గారు చాలా ప్రముఖ పాత్ర వహించారు. అలాగే జనసేన సహకారం కూడా మరువలేని సహకారం. జుత్తిక నాగరాజు లోకల్ అధ్యక్షుడు, అందరి ప్రతి ఒక్కడి సహకారంతో ప్రతి గ్రామంలో కూడా మేము ఊహించిన నెంబర్ కన్నా రెట్టింపు నెంబర్తో మెజారిటీ రావటం చాలా ఆనందాన్ని, చాలా ఆశ్చర్యానికి కూడా గురి చేసింది. నేను ఎప్పుడు ఎవరు అడిగినా కూడా మీ మీడియా వాళ్ళు ఇరవై ఐదు వేలు ఖాయంగా వస్తుంది అని చెప్పేవాడిని. మరి రాష్ట్రంలో కూడా ఊహాతీతమైన రిజల్టు, ఇక్కడ కూడా ఊహాతీతమైన రిజల్టు. నేను ఎన్నోసార్లు చెప్పా, జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ వైజాగ్లో why not one seventy five అని చెప్పి వాళ్ళు మాట్లాడి అక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము, ఒకసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అన్నప్పుడు వాళ్ళు పిచ్చి హాస్పిటల్లో చేసుకోవాల్సి వస్తుందని చెప్పాను. ఇప్పుడు నిజంగా కూడా అదే పరిస్థితి. వాళ్ళు విశాఖపట్నం అంటూ వెళ్తే వాళ్ళని ఖచ్చితంగా పిచ్చి హాస్పిటల్లోనే వేస్తారు అని మరీ మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నా.
ఇది నా నాలుగు సంవత్సరాల కల. ఏ రోజైతే నన్ను డిస్క్వాలిఫై చేయాలి, నాలుగు మంచి మాటలు చెప్తే డిస్క్వాలిఫై చేయాలన్నారో ఆ రోజునే ఈ ప్రభుత్వాన్ని దింపాలి అనుకున్నా కానీ దింపగలను అన్న నమ్మకం నాకు కలగల. మళ్ళీ నన్ను ఏ రోజైతే చంపమని ఆదేశించి చావు దెబ్బ కొట్టాడో ఆ రోజు చాణక్య శపథం చేయటం జరిగింది. ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ నెగ్గనిచ్చే ప్రసక్తి లేదని ప్రతి క్షణం కూడా ఈ కూటమి కలయిక కోసమే తప్పించి అతన్ని ఓడించాలి అని చెప్పి నా వరకు నేను కొత్త నిశ్చయం తీసుకున్నా. ప్రజలందరూ కూడా అదే నిశ్చయం తీసుకున్నారు. ఎందుకంటే వీడు ఏ ఒక్కడిని వదల్లా, జగన్మోహన్ రెడ్డి అందరినీ కష్టపెట్టాడు. ఇప్పుడు రెచ్చిపోయి మరి ప్రజల్ని ఇంత దారుణంగా హింసించిన వాళ్ళు మరి నోరు మూసుకొని కూర్చుని మరి సంయమనం అంటే సంయమనం కాదు, జనజీవన స్రవంతిలో మామూలు మనుషుల్లాగా ఉంటే మంచిది. లేదంటే చూద్దాం, హింసకి ప్రతిహింస సమాధానం కాదు. కానీ లీగల్గా చట్టాన్ని ధిక్కరించి చేసిన పనులకు మటుకు తప్పకుండా వారు శిక్షింపబడాలి, శిక్షింపబడతారు. ఇంతటి ఘన విజయం కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మధ్య ఉన్న సహకారంతో, సౌజన్యంతో జరిగింది. అలాగే కేంద్రంలో ఉన్న పార్టీ సహకారం కూడా అత్యంత అవసరం. అది కూడా సరైన సమయంలో సరైన సహకారం ఉంది కాబట్టి కూటమి ఈ రకంగా విజయ దుందుబి మోగించింది. ఈ విషయంలో కరెక్ట్గా గెస్ చేసిన ఒకే ఒక్క సర్వే సంస్థ ఏమన్నా ఉందంటే అది కేకే కేకే సర్వే సంస్థ. గమ్మత్తుగా అదే కేకే సర్వే సంస్థ నాకు కూడా ఉండిలో కూడా ఎన్నికల ముందు సర్వే చేసి ముప్పై నాలుగు వేల ఓట్ల మెజారిటీ ఆ రోజు ఆ రోజు ఉన్న సిచ్యువేషన్కి మూడు రోజుల ముందు ఉన్న సిచ్యువేషన్ చెప్పాడు. అదే సర్వే ఇప్పుడు నిజమైంది. కంగ్రాచులేషన్స్ కేకే. మొత్తం భారతదేశంలో అన్ని సర్వేలు తప్పైనాయి, ఒక్క కేకే సర్వే నిజమైంది. ఆ విషయం గుడ్ లక్. ఇంకా వేణుస్వామి గారి దుకాణం కట్టేసి పని చూసుకుంటే బెటర్. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే వాడు నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు, వీడు టెలికాస్ట్ చేశాడు. మరి విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ కూడా నాలుగు సీట్లు వస్తాయి, మూడు సీట్లు వస్తాయి అని చెప్పి చాలా హేళనగా మాట్లాడారు. వాళ్ళందరికీ ప్రజలు అద్భుతమైన చెప్పు దెబ్బతో సమాధానం ఇచ్చారు. ఈ విజయం తెలుగు ప్రజల హృదయాల్లో జీవితకాలం ఉంటుంది. ఒక నరకాసురుణ్ణి వధించిన విజయం ఇది. సాయంత్రం మేమందరం కూడా లైట్గా సెలబ్రేట్ చేసుకుంటాం, లిమిట్లకు లోబడి. రేపు భారీగా సెలబ్రేట్ చేసుకుంటాం.